మాది రాజానగరం మండలం తూర్పుగానుగూడెం గ్రామం అండి. ఈ రాజానగరం శాసనసభ్యులు ఎంతోమంది మారారండి. కానీ రైతు విలువ తెలిసింది, రైతు కష్టాన్ని తెలుసుకున్న వ్యక్తి ఇవాళ మన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారిని. రైతులైతే అండి గతంలో గత ప్రభుత్వాల్లో కనీసం వాళ్ళ చేలో మట్టి వాళ్ళు ఒక మెరకమల్లో తీసుకుని పల్లమ్మల్లో వేసుకోవడానికి కూడా లేనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు చెరువులో మట్టిని అక్రమంగా తోలించుకునే ప్రభుత్వాలను చూసాం. కానీ వారు మీ పొలాల్లోకి ఉచితంగా తీసుకెళ్ళననే ప్రభుత్వాన్ని మాత్రం ఇప్పుడు చూస్తున్నామండి. మా చాలామంది రైతులు రోజు ఒక ఎకరంలోకి ఒక ఇరవై ట్రిప్పులు ముప్పై ట్రిప్పులు వాళ్ళు మెరకలు పల్లాల్ని మెరకలు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందని ఆనందపడుతూ వాళ్ళు ట్రాక్టర్లను తీసుకొచ్చి పట్టుకెళ్ళడం జరుగుతుందండి. ఇది చాలా ఆనందకరమైన విషయం రైతులందరికీ కూడా. రైతు ఎప్పుడైతే తొలకరు వాన కురిసేసరికి ఒక వ్యవసాయానికి దుక్కికి మొదలుపెట్టే విధంగా వారికి ముందుగానే ఈ యొక్క మట్టిని చేల్లోకి తోలుకోమని వారు ఎప్పుడైతే చెప్పారో చాలా ఆనందమైన రోజుగా వాళ్ళు భావించి మా దగ్గరకు వచ్చి ఇక్కడ ఈ చెరువులో ఉన్నటువంటి మట్టిని చాలామంది రైతులు తోలుకోవడం జరుగుతుంది. ఫ్రీగానండి, ఎటువంటి రూపాయి కట్టక్కర్లేదు. వాళ్ళు ట్రాక్టర్ని తీసుకొస్తున్నారు, ఆ మిషన్ ద్వారాగా వేస్తున్నారండి. వారు ఫ్రీ ఆ చేలో ఎక్కడికైతే ఉందో అక్కడ తీసుకెళ్ళి ఆ ట్రాక్టర్కి వాళ్ళు చెల్లించుకుని మట్టిని మాత్రం ఉచితంగా తీసుకెళ్తున్నారండి. ఈ నేను మా గ్రామంలో కాకుండా రాజానగరం మొత్తం కూడా వారి కోసం రైతు బిడ్డగా మాకు రైతుకి అండగా వచ్చినటువంటి మా రైతు వారు మా బాధల్ని అర్థం చేసుకుని ముందుకు రావడం జరిగింది. వారికి మా కృతజ్ఞతలు మరీ మరీ తెలియజేస్తున్నాం. ఆ రాజానగరం శాసనసభ్యుడిగా ఎప్పటికీ మేము చూడాలని కోరుకుంటున్నాం. గతంలో మేము ఒక పునాదిలోకి తోలుకోవాలన్నా, లేకపోతే ఒక మడి పల్లంగా ఉండి అది పంటకి నష్టపోతుంది, మాకు మునిగిపోతుంది అని చెప్పేసి తోలుకోవాలన్నా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడితేనే కానీ మట్టి మన చేలలోకి రానటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ లక్షలు విలువ చేసే మట్టిని ఉచితంగా మన రాజానగరం శాసనసభ్యులు ఇవ్వడం అనేది చాలా ఆనందకరమైన విషయం. గత పాలకులు జగన్మోహన్ రెడ్డి సీఎంగా చేసినప్పుడు మన రాజానగరం మండలంలో రాజానగరం శాసనసభ్యులుగా చేసినటువంటి జక్కంపూడి రాజా గారు చాలా విధిగా వారు మట్టి తీసుకొని దొంగచాటుగా అమ్ముకోవడం చేశారు తప్పించి ఒక రైతుకి కానీ ఒక పునాదిలో వేసుకోవడానికి కానీ ఎటువంటి సహకరించలేదండి. ఏ పాలకులైనా అమ్ముకోవడానికే చూశారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మట్టిని ఫ్రీగా పెట్టడం ఎంతో ఆనందకరమైన విషయం అండి. రైతులు చాలా ఆనందంగా ఉందండి. ఈ మళ్ళీ మళ్ళీ ఈ రాజానగరం శాసనసభ్యుడిగా బత్తుల బలరామకృష్ణ గారే రావాలని కోరుకుంటూ ఉన్నారండి. అసలు ఎప్పుడూ అనుకోలేదండి ఫ్రీగా ఎలా ఇస్తారని. గత ప్రభుత్వాల్లో లక్షల లక్షలు పోగు చేసుకుంటే ఏ ప్రభుత్వం వచ్చినా అంతే, వాళ్ళు ఏమి ఉచితంగా గట్రా ఎవరు, వాళ్ళు ఎందుకు ఉచితంగా ఇస్తారు, బోళ్ళు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఏయో పోగేసుకుంటారనే విధంగా అందరూ అనుకునేవారండి. అది అపోహగా మారి ఇది ఒక కలగా ఈ ఉచితం ఇవ్వడం అనేది చాలా అరుదుగా జరిగే విషయం కాబట్టి ఆనందపడుతున్నారండి రైతులందరూ కూడా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక దుర్మార్గాలు ఆగిపోయినాయండి. బ్లేడ్ బ్యాచ్లు ఆగిపోయినాయి, గంజాయి బ్యాచ్లు ఆగిపోయినాయి. ఇటువంటి గత ప్రభుత్వంలో పాలకులు చేసినటువంటి దుర్మార్గపటి పాలనే దూరం అయిపోయినప్పుడు మొదటి రోజే ఎంతో ఆనందపడ్డారు. ఇప్పటికీ ఇంకా ఎంతో ఆనందపడుతూనే ఉన్నారండి. ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దింపితే మళ్ళీ రాష్ట్రం అనేది మరో బీహార్ అవుద్దని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాజానగరం శాసనసభ్యులైనటువంటి బత్తుల బలరామకృష్ణ గారు మళ్ళీ మళ్ళీ రావాలని వారికి ఈ కార్యక్రమాలు అన్నీ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.